Welcome to Prasniddam TV. Shri Chowdeshwari దేవాలయం ను దర్శించుకున్న ప్రదీప్ రెడ్డి. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం పరిధిలో చిన్న తుంబాలం గ్రామం సమీపాన వెలిసిన వేల సంవత్సరాల చరిత్ర గల శ్రీ చౌడేశ్వరి అమ్మ దేవాలయం దర్శనమిస్తుంది. పౌర్ణమి అమావాస్య రోజున భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకుంటారు. దసరా నవరాత్రుల మహోత్సవంలో శ్రీ చౌడేశ్వరి దేవి ఐదవ రోజు లక్ష్మీదేవిగా దర్శనమిస్తున్నారు. ఈ రోజు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు వై ప్రదీప్ రెడ్డి శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సమావేశంలో వై ప్రదీప్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ దేవాలయం అభివృద్ధి కొరకు మా సహాయ సహకారాలు అందిస్తామని మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో దేవాలయం అర్చకులు దేవా, చిన్న తుంబాలం గ్రామం vice MPP K Ellappa, Lakshmanna, MPTC Brahmammaiah, Kadavuri Ramudu, Somappa Goud, Linganna Goud, Narasimhulu, Kandanathi Madeva, Narasimhulu, Mallaiah, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా చిన్నతుంబలం గ్రామం, మంత్రాలయం నియోజకవర్గంలో పెద్దకడబూరు మండలంలో చిన్నతుంబలం గ్రామంలో ఉన్నటువంటి చౌడేశ్వరి అమ్మవారి ఆలయం విశిష్టత గురించి నాకు ఇక్కడున్న మన గ్రామ ప్రజలందరూ చెప్పడం జరిగింది. చాలా పురాతనమైన గుడి ఇది. ఈ గుడే కాదు, చిన్నతుంబలంలో ఉన్న యోగ నరసింహస్వామి గుడి కూడా చాలా పురాతనమైనది. ఈ గుడికి సంబంధించి ఇట్లా మన వాళ్ళు వచ్చి ఏదో గుడికి ఏదైనా మనం కూడా చేస్తే బాగుంటుంది ఉద్దేశంతో చెప్తే, గతంలో మనం గుడికి సంబంధించి అమ్మవారికి చిన్న సేవ చేయడం జరిగింది. కానీ ఇటువంటి పురాతనమైన గుళ్ళ యొక్క మహిమ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే చాలా పురాతనమైన మహిమలు కూడా అమ్మవారి శక్తి కూడా అదేవిధంగా ఉంటుంది. కాబట్టి మన వాళ్ళందరూ చెప్పడం వలన ఈ గుడికి నేను దర్శించుకోవడం జరిగింది ఈరోజు వచ్చి. ఈ గుడికి మాన్యం కూడా ఉందని చెప్తున్నారు. త్వరలో మన సాధనంత వరకు అమ్మవారి అనుగ్రహంతో ఆ మాన్యం ఎక్కడుందో వెలికి తీసి ఈ గుడిని అభివృద్ధి చేయడానికి మన ఎమ్మెల్యే గారి తరఫున, మా గ్రామ ప్రజల తరఫున అందరూ కూడా మేము ఖచ్చితంగా కృషి చేస్తాం. అదేవిధంగా ఈ గుడికి సంబంధించి నిధులు సేకరించడంలో అయితేనేమి, నిధులు ఇవ్వడంలో అయితేనేమి, నిధులు తేవడంలో అయితే మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఈ అభివృద్ధికి ఖచ్చితంగా తోడ్పడి ఉంటామని ఎమ్మెల్యే గారి కుటుంబం తరఫున, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున తెలియజేసుకుంటాం. ప్రదీప్ కుమార్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.